జ్యోతి కుమార్ గారు వారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా ఈ కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మేము అనౌన్స్ చేస్తామంటే 14 మందిని కూడా మీరు వరుసనే వచ్చి తీసుకెళ్ళాలి. ఒకరి తరఫున ఒకరు రాకూడదు, అట్లా చేయొద్దు. ఒకవేళ ఎవరైనా రాకపోతే కమిటీ వారి దగ్గర ఉంటే ఒక ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళ ఫోన్ పే చేయటం కానీ లేకపోతే అందజేయటం కానీ జరుగుతుంది. అంతేగాని ఎవరో ఒకరు వచ్చి మేము తెలియదులేని తీసుకొస్తే అక్కడ వీడియో క్లిప్ ఉంటుంది, దాంట్లో కనుకుంటే ఇబ్బంది పడతారు. గౌరవనీయులు పెద్దలు శ్రీకర్ణం కోటేశ్వరరావు గారు ఎల్లుండి జరగబోయే ఆరుపళ్ళ విభాగంలో, ఈ రోజు కాదు రేపు జరగబోయే ఆరుపళ్ళ విభాగంలో కన్సలేషన్ మొత్తాన్ని కూడా బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం. వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను మరియు గిఫ్ట్ మరియు మామిడి బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీగంధం కోటేశ్వరరావు గారు రేపు నిర్వహించేటువంటి ఆరుపళ్ళ విభాగంలో పోటీలో పాల్గొని విజేతలు కానటువంటి రైతు సోదరుల కన్సలేషన్ బహుమతుల మొత్తాన్ని కూడా వారే బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ మామిడి బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శివ తీసుకోండి అయ్యా.
శ్రీగంధం కోటేశ్వరరావు గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏదైనా అయిపోయలే, ఇంకా అయిపోయలే జత.
VRC bulls ఉన్నం రాఘవయ్య గారు, రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముక్కంటి శివయ్య సుబ్బారావు మెమోరియల్ దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న, 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉన్నం రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి రావాలండి. మీ జత రావాలి, త్వరగా రావాలి, గాడి కట్టుకొని.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. వున్నం రవిచంద్ర గారు కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 24వ జత వారు రావాలి, ఆఖరి జత వారు త్వరగా రావాలండి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వున్నం రవిచంద్ర గారు కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వున్నం రాఘవయ్య మెమోరియల్ వున్నం రవిచంద్ర గారు కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొద్దిగా ఎడ్లకు నీళ్లు పోయినాయా? మామిడి ఎడ్లకు నీళ్లు పోయినాయి.
5 నిమిషముల ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉన్నం రవిచంద్ర గారు కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 24 జత రావాలి త్వరగా. 4 నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఆఖరి రావాలి. 8వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగాలంటే తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, 148 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగాలంటే 148 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయింది. 24వ జత రావాలి. సంగం జాగ్రత్త.
VRC bulls ఉన్నం రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2498 అడుగుల 3 అంగుళములు. 2498 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.